పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులుగా పనిచేస్తున్న అన్య మతస్థులపై ఎట్టకేలకు చర్యలు మొదలయ్యాయి. శ్రీనివాసుని చెంత పనిచేస్తూ హిందూ ఆచార వ్యవహారాలను ఏమాత్రం విశ్వసించని, పాటించని అన్యమత ఉద్యోగుల తొలగింపు ప్రక్రియకు TTD శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా TTD కి అనుబంధంగా ఉన్న వివిధ సంస్థల్లో పనిచేస్తున్న పద్దెనిమిది మంది హిందూయేతర ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలకు ఉపక్రమిస్తూ ఫిబ్రవరి ఒకటిన మెమో జారీ చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో విద్యా విభాగంలో నడుస్తున్న శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల, శ్రీ పద్మావతి మహిళా పాలిటెక్నిక్ కళాశాల, శ్రీ గోవిందరాజస్వామి ఆర్ట్స్ కళాశాల, ఈ మెడికల్ విభాగాలలో నడుస్తున్న Balaji Institute of Surgery, Research and Rehabilitation for the Disabled ఆసుపత్రి, TTD సెంట్రల్ ఆసుపత్రి, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల, సేవా విభాగంలో పేదవారికి నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర హోంతో పాటు తిరుమల అడ్మినిస్ట్రేషన్ విభాగంలో వీరంతా పనిచేస్తున్నట్టు మెమోలో పేర్కొంది. ఉద్యోగాల్లో చేరే సమయంలో ఈ హిందూయేతర ఉద్యోగులందరూ తాము హిందూ ధర్మాన్ని పాటిస్తామని, ఇతర మతాలను అనుసరించమని చెబుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎదుట అబద్ధపు ప్రమాణం చేసినట్లు TTD మెమోలో స్పష్టం చేసింది. ఇకపై తిరుమలలో జరిగే ఎలాంటి ధార్మిక కార్యక్రమాలలోనూ ఈ పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగులు పాల్గొనరాదని TTD స్పష్టం చేసింది. వీరందరినీ ప్రస్తుత పోస్టింగ్స్ నుంచి రిలీవ్ ఇవ్వాలని నిర్ణయించింది.